వీక్షకులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం కార్తీక మాసంలో చాలా పవిత్రమైన పర్వదినం అయిన కార్తీక పౌర్ణమి ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. ఈ పర్వదినంలో వృక్షోత్సర్గం, పూజలు మరియు దానాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయో వినిపించుకుందాం. ఈ కార్తీక వ్రతం ద్వారా మనం పాపాలను ఎలా తొలగించుకోవచ్చో తెలుసుకుందాం. మొదటిది కార్తీక పౌర్ణమి మరియు వృక్షోత్సర్గం. వశిష్ఠ మహర్షి చెబుతున్నట్టు కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే వృక్షోత్సర్గం చేస్తారో వారి పూర్వజన్మ పాపాలు సైతం నశిస్తాయని చెప్పారు. ఈ వృక్షోత్సర్గం అంటే కోడెదూడను స్వేచ్ఛగా వదలడం. ఇది గయా క్షేత్రంలో శ్రాద్ధం చేసినంత పుణ్యాన్ని ప్రదే ప్రసాదిస్తుంది. రెండవది వృక్షోత్సర్గం మరియు పితృదేవతల ప్రీతి. పితృదేవతలు సైతం కార్తీక పౌర్ణమి నాడు తమ వంశంలో వృక్షోత్సర్గం చేసినప్పుడు ఎంతో ఆనందిస్తారు. ఇది గయాశ్రాద్ధం వలన వచ్చే పుణ్యంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ కారణంగా పితృదేవతలకు శాంతి కలిగించాలంటే ఈ వృక్షోత్సర్గాన్ని చేయడం చాలా ముఖ్యమైనది. మూడోది దానం చేయడం యొక్క విశేష ఫలితాలు. ఈ మాసంలో పండ్ల దానాలు, ఉసిరి దానం మరియు లింగదానం వంటివి చేయడం వలన అనేక పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకు ఉసిరిక దానాన్ని చేసేవారు సార్వభౌముడవుతారు. సాలగ్రామ దానం వలన అనేక జన్మ పాపాలు తొలగిపోతాయి మరియు ఈ జన్మలో శ్రేయస్సుతో పాటు మరు జన్మలో కూడా చక్రవర్తిగా పుడతారన్నది విశ్వాసం. నాలుగోది నిషిద్ధాహారాలు మరియు స్నాన విధులు. కార్తీక మాసంలో కొన్ని ఆహారాలు తీసుకోరాదని పూర్వజులు మన హెచ్చరించారు. శ్రాద్ధ ఆహారాలు, నువ్వుల దానం మరియు పితృపక్షంలోనే భోజనాలను తప్పించుకోవడం అనివార్యం. అలాగే ఈ మాసంలో నదీ స్నానం అతి ముఖ్యమైనది. ఉషోదయ సమయంలో నదీ స్నానం ఆచరిస్తే చాలా పుణ్యఫలితం కలుగుతుంది. సరైన స్నాన విధులు పాటించకపోతే పాపాలు పెరుగుతాయని పురాణాలు పేర్కొన్నాయి. ఇక ఐదవది శివషోడశోపచార పూజా విధానం. కార్తీక మాసంలో అతి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు పరమేశ్వరుడికి షోడశోపచార పూజ చేయడం వలన మన పాపాలు తొలగిపోయి పుణ్య ఫలితాలను పొందవచ్చు. ఈ పూజలో పదహారు రకాల ఉపచారాలు పాటించాలి. దీనిలో ధ్యానం, అర్చన, అక్షతలు, పుష్పాలు, దీపం మరియు నైవేద్యం వంటి అన్ని సాంప్రదాయాలు పాటించడం ద్వారా పుణ్యఫలితం పొందవచ్చు. ఇక ఆరవది కార్తీక వ్రత పుణ్యఫలాలు.
కార్తీక పౌర్ణమి నాడు వృక్షోత్సర్గం, నక్తవ్రతం మరియు శివారాధన చేస్తే వంద వాజపేయ యాగాలు చేసినంత పుణ్యం ఫలితాన్ని ఇస్తుంది. కార్తీక మాసం మొత్తం విశేష పూజలు చేయడం, దానాలు చేయడం, ధ్యానం చేయడం వలన పాపాలన్నింటినీ తొలగించుకుని పుణ్యాన్ని పొందగలం. ఈ పవిత్ర కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనం పాపాలను తొలగించుకొని పుణ్యాన్ని పొందడమే కాకుండా పితృదేవతలకు కూడా శాంతిని ప్రసాదించవచ్చు. పద్నాలుగో అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.